నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన తులారాశి కోసం చాలా చక్కగా వివరించుకుందాం. ఎందుకంటే తులారాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు చూసుకున్నట్లయితే చిత్త మూడు, నాలుగు పాదాలు, అలాగే స్వాతి ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే మరి ముఖ్యంగా విశాఖ ఒకటి, రెండు, మూడు పాదాలు. ఎందుకంటే కొంచెం విశాఖ నక్షత్రం వాళ్ళకి కొంచెం ఇబ్బందికరంగా ఉంది. గత రెండు, మూడు సంవత్సరాల నుంచి కూడా ఏ పని అవ్వట్లేదని చెప్పి మనకి చాలామంది కామెంట్ సెక్షన్‌లో అడుగుతున్నారు. అలాగే స్వాతి నక్షత్రం వాళ్ళు కూడా ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారికి కూడా ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు పడుతున్నారు. అలాగే జాబ్స్ కోసం మరి ముఖ్యంగా పిల్లలు ఒక మంచి ఉద్యోగంలో సెటిల్ అవుదాం, బాగా చదువుకున్నాం అనేటువంటి పిల్లలు కూడా మాకు జాబ్ ఎప్పుడు వస్తుందండి, మాకు ఎలా ఉంది అంటే చాలామంది అంటున్నారు ఈ గ్రహణం పోయిన తర్వాత మనకి చ- చంద్రగ్రహణం పోయిన తర్వాత అన్నీ కూడా కొంచెం సానుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి తులారాశి వాళ్ళకి. అలాగే కొంచెం ఈ అక్టోబర్ నెలలో కూడా అంతా బాగుండేటట్టు ఉన్నదనేసి మనకి సూచనలు కనిపిస్తున్నాయి. మరి ఎలా ఉండిపోతుంది ఏంటనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ముఖ్యంగా ఈ పంతొమ్మిదో తారీఖు నుంచి కూడా మనకి చాలా హోప్స్ పెట్టుకున్నారు. ముఖ్యంగా పిల్లలు అనేది చూసుకున్నట్లయితే, మరి ముఖ్యంగా చదువుకునే పిల్లలు, ఎందుకంటే ఎడ్యుకేషన్ పరంగా, మెయిన్ ఎడ్యుకేషన్ పరంగా చూసుకున్నట్లయితే మాత్రం మంచి సత్ఫలితాలు అయితే వచ్చే అవకాశాలు అయితే మాత్రం చాలా తప్పకుండా ఉన్నాయండి. అలాగే మంచి ర్యాంకులతో పిల్లలు కూడా జాబ్స్ కొట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే జాబ్స్ కోసం ఎదురు చూసినటువంటి వారంటే ప్రైవేట్ కంపెనీ అవ్వచ్చు, అలాగే లేదంటే గవర్నమెంట్ కంపెనీ అవ్వ గవర్నమెంట్లో కూడా ఉద్యోగాలు చూస్తున్నటువంటి వారి విద్యార్థులకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విషయంలో అవ్వచ్చు, వాళ్ళకి ఒక మంచి రిజల్ట్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. కొంచెం కష్టపడాలి. కష్టపడినట్లయితే మాత్రం పిల్లల్లో చాలా అద్భుతమైనటువంటి తెలివితేటలు గలవారు తులారాశి వాళ్ళు. అంటే ప్రతి విషయం కొంచెం లేట్ అవుతుంటుంది. ప్రతి పని అంటే ఈ రోజు అవ్వాల్సిన పని కొంచెం రేపు అవడం, రేపు అవ్వాల్సిన పని ఎల్లుండి అవడం, ఇలా కొంచెం లేట్ అవుతుంటది. ఈ లేట్ అవ్వడం వల్ల చాలా విషయాల్లో పాపం వీళ్ళు చాలా అంటే చాలా అంటే ఇబ్బందులు అనేవి గురి ఎక్కువగా అవుతుంటారు. నిరాశతోటి ఏటి ఎలాగవుతున్నాయి, మాకు ప్రతి పనిలో కూడా చాలా బ్యాడ్ లక్ అనేది మాకు మాకు అన్నంటే వస్తుంది. ప్రతి విషయంలో కూడా బ్యాడ్ లక్ అనేది మాకు ఇబ్బంది పెడుతుంది అనేటువంటి పిల్లలందరికీ కూడా మీకు ఈ సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖు నుంచి కూడా ఒక గుడ్ రిజల్ట్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి ముఖ్యంగా చదువుకునే పిల్లలకి, జాబ్ చేసుకునే పిల్లలకి కూడా మీకు మంచి అంటే ఒక ప్రైవేట్ కంపెనీలో అయినా సరే ఒక మంచి ప్యాకేజ్ తోటి ఉద్యోగం వస్తుందని చెప్పి రిజ్యూమ్స్ పెట్టుకునే పిల్లలకు కూడా మీకు జాబ్స్ వచ్చే అవకాశాలు అయితే మాత్రం ఈ సెప్టెంబర్ ఇరవై నుంచి అక్టోబర్ లోపల మీకు ఒక మంచి జాబ్లో సెటిల్ అయ్యే అవకాశాలు, మంచి ప్యాకేజ్తో సెటిల్ అయ్యే అవకాశాలు అయితే మాత్రం చాలా తప్పకుండా కనిపిస్తున్నాయండి. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి పిల్లలకి కూడా కొంచెం మ్యారేజ్లో సెట్ అయ్యి వాళ్ళు కూడా సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే గత రెండు మూడు సంవత్సరాల నుంచి మంచి మ్యారేజ్ సెట్ అవ్వక కొంచెం ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వారు మగపిల్లలు అవ్వచ్చు, ఆడపిల్లలు అవ్వచ్చు, వాళ్ళకి మ్యారేజ్ సెట్ అయ్యి సుఖ సంతోషాలతో హ్యాపీగా మ్యారేజ్ అయ్యి చాలా హ్యాపీగా ఉంటారు. ఆ విషయంలో అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మనం గ్యారంటీ ఇవ్వచ్చు. ఎందుకంటే వాళ్ళు చాలా కాలం నుంచి కూడా, ఎందుకంటే మనం ఏ విషయంలో అయినా సరే, మ్యారేజ్ విషయంలో అయినా సరే, సమయానికి మ్యారేజ్ మనం సంబంధాలు చూసినా సెట్ అవ్వకపోయినా సరే పిల్లలు చాలా డిప్రెషన్లో ఫీల్ అవుతుంటారు. అలాగే జాబ్స్ కోసం బాగా చదువుతూ కూడా ఒక మంచి జాబ్ రాలేదని సరే ఆ విషయంలో కూడా బాగా టెన్షన్ పడుతూ ఉంటుంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా అక్టోబర్లో ఒక మంచి రిజల్ట్స్ అయితే వచ్చే అవకాశం ఉన్నాయి. ఆ దుర్గాదేవి ఆశీస్సులతోటి మనకు అన్ని కూడా అంటే మంచి జరిగే అవకాశాలు అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. అలాగే దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి కూడా కొంచెం ఆరోగ్యం కుదుట పడే అవకాశం.
అయితే కూడా చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే మరీ ముఖ్యంగా ఇంట్లో సమస్యలతో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు అవ్వచ్చు, లేదంటే భార్యాభర్తల వైవాహిక జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు పడుతూ అవ్వచ్చు, అది ఎవరి వల్ల అవనివ్వచ్చు, బయట వల్ల అవ్వచ్చు, కుటుంబ సమస్యల వల్ల అవ్వచ్చు, ఏదైనా సమస్యలతో చిన్న చిన్న ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు, కుటుంబ సమస్యలతో ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి కూడా ఈ సెప్టెంబర్ నుంచి కూడా అంటే కొన్ని కోర్టు గొడవలు ఉంటాయి, కొంచెం అన్నదమ్ముల మధ్యన గొడవలు ఉంటాయి, ఆస్తి గొడవలు ఉంటాయి. అంటే మనం పలానా గొడవతోటి ఒక ఫ్యామిలీ ఇబ్బంది పడుతుందని మనం పాయింట్అవుట్ చేసి చెప్పలేము. అంటే ఒక కొన్ని కొన్ని సమస్యలు పాపం తులారాశి వాళ్ళకి ఎలాగుంటాయంటే కొన్ని కొన్ని బాధలు బయట వాళ్ళకి కూడా చెప్పలేని విధంగా పాపం వాళ్ళు మన మనోవేదనకు గురవుతూ ఉంటుంటారు. అలాంటి సమస్యల నుంచి కూడా సెప్టెంబర్ పంతొమ్మిది, ఇరవై తారీఖుల నుంచి కూడా మీరు చూసుకుంటే అన్నీ కూడా గుడ్ డేస్ అనేవి మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే అక్టోబర్లో ఇంకా మంచిగా అంటే ప్రతి విషయంలో కూడా పాజిటివ్ థింకింగ్, అంటే ఇప్పుడు దాకా మీరు గత రెండు వేల నుంచి చూసుకున్నా సరే పాపం తులారాశి వాళ్ళకి ఏ పని కూడా జరగకపోవడం, మళ్ళీ రెండు వేల ఎనిమిది నుంచి కూడా కొంచెం బాగుంది, అలాగే మళ్ళీ రెండు వేల పన్నెండు దాకా బాగుంది, మళ్ళీ రెండు వేల పన్నెండు నుంచి కూడా మళ్ళీ సమస్యలు అవ్వడం, మళ్ళీ రెండు వేల పద్దెనిమిది దాకా కూడా చాలా ఇబ్బందులు పడ్డారు, మళ్ళీ రెండు వేల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై కొంచెం బాగున్నది అనగానే మళ్ళీ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు మళ్ళీ ఐదు సంవత్సరాల నుంచి కూడా తులారాశి వాళ్ళకి ఆర్థికంగా అవనివ్వచ్చు, అనారోగ్య సమస్యలు అవ్వచ్చు, ఫ్యామిలీలో డిస్ట్రిబ్యూట్స్ అవ్వచ్చు, ఇవన్నీ చాలా ఎక్కువగా పెరగడం అనేది జరుగుతూ ఉంది. ఇలాంటి సమస్యల నుంచి కూడా మీరు బయటపడడానికి అయితే మాత్రం ఈ సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖు తర్వాత నుంచి కూడా అంటే ఇరవై తారీఖు నుంచి కూడా మీకు అక్టోబర్ నెల అంతా కూడా మీకు చాలా మంచి విషయాలు, అంటే ఏ పనులైతే ఆగిపోయాయని బాధపడుతున్నారు, ఏ పనులైతే అవ్వలేదని చెప్పి ఇబ్బందులు పడుతున్నారు, ఏ పని కోసం అయితే మీరు వేచి చూస్తున్నారో ఆ పనులన్నీ కూడా అయ్యి మీరు చాలా హ్యాపీగా కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఆ దుర్గాదేవి దయ వల్ల, ఆ శ్రీరాముడి దయ వల్ల మీ కుటుంబం అంతా కూడా హ్యాపీగా సుఖ సంతోషాలతో ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే చిన్న చిన్నటువంటి దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు కూడా ఉన్నాయి, వాళ్ళకి కూడా కొంచెం ఉపశమనం అనేది కొంచెం కలిగే అవకాశాలు ఉన్నాయి. కొంచెం ఆ ఇబ్బందులు, ఆ వ్యాధులు కూడా కొంచెం తగ్గే అవకాశాలు ఉన్నాయి. టైం టు టైం మంచి ఫుడ్ అది తీసుకొని, మాత్రలే తీసుకొని మీరు ఆరోగ్యం మీద కొంచెం శ్రద్ధ పెట్టినట్లయితే మాత్రం ఆరోగ్యం కూడా కొంచెం కుదుటపడే అవకాశాలు అయితే మాత్రం తులారాశి వాళ్ళకి చాలా బ్రహ్మాండంగా ఉందండి. అలాగే మరీ ముఖ్యంగా ఆర్థికంగా, ఎందుకంటే మనం ప్రతిరోజు కూడా భగవంతుని మూడు విషయాలు ఎక్కువగా కోరుకుంటుంటాము. భగవంతుడు మాకు ఆర్థికంగా నాకు కొంచెం మాకు కొంచెం అంటే బలోపేతం చెయ్యి భగవంతుడు, అలాగే పిల్లల కోసం, అలాగే మరీ ముఖ్యంగా మూడోది ఆరోగ్యం కోసం. మనకి ఎప్పుడైతే ఆర్థికంగా మనం ఇబ్బందులు పడుతున్నామో, ఆర్థికంగా ఎలాగే చిన్న చిన్న ఇబ్బందులు పడుతున్నా సరే చాలా ఫ్యామిలీ అంతా కూడా డిస్టర్బెన్స్ అవుతుంటుంది. ఎందుకంటే మాకు మనం మంచి వ్యాపారం చేసుకుందామన్నా, ఏం చేసుకుందామన్నా సరే ఆర్థికంగా ముందు బలోపేతం అవ్వాలి. కుటుంబాన్ని ఒక మంచి ఉన్నతమైన స్థితికి రావాలన్నా సరే మన బిజినెస్ గ్రోత్నెస్ అనేది బాగుండాలి. మరి అలాంటి మూల స్తంభమైనటువంటి ఇంట్లో మనిషి కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు పడడం, అప్పుల వల్ల ఇబ్బందులు పడడం, కొంచెం అంటే అవి తీర్చలేక ఈఎంఐలకి ఇబ్బందులు పడడం, ఇలాంటి ఇబ్బందులు పడుతున్న వాళ్ళు చాలా ఆర్థికపరమైన సమస్యలతో గురవుతున్నటువంటి వాళ్ళు కూడా దుర్గాదేవి దయ వల్ల మనకి ఈ సెప్టెంబర్ ఇరవయో తారీఖు నుంచి కూడా అక్టోబర్ నెల అంతా కూడా మనకి సమస్యల నుంచి బయటపడడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే కొత్తగా వ్యాపారం చేద్దాం అనుకునే వాళ్ళకి కూడా దుర్గాదేవి దయ వల్ల కొంచెం వాళ్ళకి కూడా బిజినెస్లు అనేవి ఇంప్రూవ్మెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు కూడా బిజినెస్లో గ్రోత్ని సాధించే అవకాశాలు ఉన్నాయి. చాలామంది ఇంట్లోనే ఉండి కొంచెం ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేద్దాం, పాప లేడీస్ ఏదో ఒక రకంగా భర్తకు కొంచెం సహాయం చేద్దాం అని అనుకుని ఏదో చిన్న చిన్న వ్యాపారాలు స్టార్ట్ చేద్దాము, ఈ విజయదశమి నుంచి కూడా మనం ఇంప్రూవ్మెంట్ చేద్దాం, ఏదో కొంచెం మా మా వంతు అంటూ కొంచెం ఇంటికి ఏదో సహాయం చేద్దాము అంటే ఒక ఆహ్, చీరలు తెచ్చుకొని బిజినెస్ చేసుకుందామని, లేదంటే ఆన్‌లైన్ బిజినెస్ చేద్దామని, ఇలాగ పాపం చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరికీ కూడా బిజినెస్ అనేది ఇంప్రూవ్‌మెంట్ కూడా అయ్యే అవకాశాలున్నాయి. కొంచెం ఆర్థికంగా ఇంట్లో బలోపేతంగా అయ్యే అవకాశాలున్నాయి. అలాగే ఫ్యామిలీ అంతా కూడా గ్రోత్‌నెస్ పెరిగి, మనకి చిన్న ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో నుంచి మనం కొంచెం బయటపడగలిగి, కొంచెం హ హ్యాపీగా, సంతోషంగా హమ్మయ్య! కొంచెం మాకు ఆర్థిక కష్టాల నుంచి బయటపడ్డాం అనేటువంటి రిలీఫ్‌నెస్ అనేది మనకి దొరికే అవకాశాలైతే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అక్టోబర్ నుంచి కూడా చాలా బావుంటుందండి. అంటే మనకి ఎప్పుడైనా సరే ముందుగా ఒక పది రోజులు, పదిహేను రోజుల ముందు నుంచి కూడా మనకు ఆ సింప్టమ్స్ కనిపిస్తుంటాయి. అదే మీకు సెప్టెంబర్ ఇరవయో తారీఖు నుంచి కూడా మీకు ప్రతీదీ కూడా అంటే ఇప్పటిదాకా నెగెటివ్‌గా ఉన్నది ప్రతీదీ కూడా పాజిటివ్‌గా కనిపించే అవకాశాలైతే మాత్రం చాలా చక్కగా ఉన్నాయి. ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే మాత్రం మనకి ఈ తులారాశి వాళ్ళకి ఈ పంతొమ్మిది, ఇరవై తారీఖు నుంచి కూడా అంతా సక్సెస్ అయ్యే అవకాశాలైతే ఉన్నాయి. అలాగే కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరికి మీకు అందరికీ తెలిసిందే, సబ్స్క్రైబర్స్ అవ్వచ్చు, వ్యూవర్స్ అవ్వచ్చు, అందరికీ తెలిసిందే. కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే మీ చేతితోటి నా ఛానెల్‌ని కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాత్రం మరిన్ని మంచి మంచి వీడియోలు నేను చెప్పడానికి అవకాశం ఉంటుంది. Please subscribe my channel. మీ దిలీప్. జై శ్రీరామ్. కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ్ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి.